వీక్షకులకు చిన్న విన్నపం, చాలామంది మా వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయవలసినదిగా మనవి. దానివలన మా ఛానల్కు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. ధన్యవాదాలు. ఏపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల గురించి మంచి దూకుడు మీద ఉంది. వరుసగా సంక్షేమ పథకాలను పట్టాలెక్కించే పనిలో ఉంది. ఈ నెల ఇరవై ఆరున మత్స్యకారులకు సంబంధించి భృతి అందించనున్నారు. వచ్చే నెలలో కీలకమైన రెండు పథకాలు సైతం ప్రారంభం కానున్నాయి. ఇటువంటి తరుణంలో కొత్త పింఛన్లు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దాదాపు ఆరు లక్షల కొత్త దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. దీనివలన నెలకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయల వరకు అదనపు భారం పడే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులను, దివ్యాంగుల బోగస్ సర్టిఫికెట్లను పరిశీలించి అర్హులకు పింఛన్లు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే దివ్యాంగులకు సంబంధించిన పింఛన్ల విషయంలో సర్వే పూర్తయింది. పెద్ద ఎత్తున బోగస్ పింఛన్లు ఉన్నాయని తేలిపోయింది. అందుకే వాటిని తొలగించి కొత్త పింఛన్లు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అధికారంలోకి వస్తే పింఛన్లు అందిస్తామని చంద్రబాబు గతంలోనే హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు కొత్త పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతోంది. చాలామంది అర్హులు పింఛన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అందుకే కొత్త పింఛన్లను వచ్చే జూలైలో ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గ ఉప సంఘం కూడా దీనిని గురించి సమావేశం నిర్వహించింది. అయితే ఈ వారంలో కొత్త పింఛన్ల అంశంపై మరోసారి కలిసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందని చెబుతున్నారు. ఆ తరువాత ఏపీ ప్రభుత్వం పింఛన్ల అంశంపై నిర్ణయం తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపు ఆరు లక్షల దరఖాస్తులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పింఛన్ల కోసం ప్రతి నెల దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఒకవేళ కొత్త పింఛన్లు ఇవ్వాలనుకుంటే దాదాపు మూడు వందల కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. అయితే ప్రభుత్వం జూలైలో దరఖాస్తులు స్వీకరించి ఆగస్టు నుంచి పింఛన్లు ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు. ఎన్నికల సమయానికి దాదాపు రెండున్నర లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అయితే అప్పట్లో అర్హులను పక్కన పడేసి అనర్హులకు పెద్దపీట వేశారన్న విమర్శలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు అర్హుల నుంచి మాత్రమే దరఖాస్తులు తీసుకోవాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరోవైపు వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దివ్యాంగ పింఛన్ల కోసం భారీగా బోగస్ సర్టిఫికెట్లు ఇచ్చారన్నది ప్రధాన ఆరోపణ.
సదరం సర్టిఫికేట్ కోసం దాదాపు ముప్పై వేల రూపాయల వరకు వసూలు చేశారనే విమర్శలు ఉన్నాయి. అందుకే ఈ అనర్హులను తొలగించి కొత్త పింఛన్లు ఇస్తారని తెలుస్తోంది. మరోవైపు కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది అవుతోంది. చాలామంది కొత్తవారు పింఛన్ల కోసం ఎదురుచూస్తున్నారు. వారందరికీ ఆగస్టు నుంచి అందివ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదములు.